గత ఎన్నికలు ముగిసిన నాటి నుంచి గుడివాడ మాజీ ఎమ్మెల్యే vallabhaneni వంశీ ఎక్కువగా నియోజకవర్గంలో కనబడటం లేదు. ప్రభుత్వం మారిన తర్వాత ఆయనపై పదకొండు కేసులు నమోదయ్యాయి. దీంతో అజ్ఞాతంలోకి వెళ్లారు వంశీ. ఆ తర్వాత అరెస్ట్ కూడా అయ్యారు. నూట నలభై రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నారు వంశీ. ఆ సమయంలో ఆయన తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. అనారోగ్య కారణాల రీత్యా న్యాయస్థానం వంశీకి బెయిల్ మంజూరు చేసింది. అయితే విడుదలైన తర్వాత కూడా వంశీ ఎక్కడా పెద్దగా కనిపించలేదు. రాజకీయాల నుంచి వంశీ తప్పుకుంటున్నాడన్న ప్రచారం కూడా సోషల్ మీడియాలో జోరుగా సాగింది. ఆ వార్తలకు చెక్ పెడుతూ వంశీ మళ్లీ యాక్టీవ్ అయ్యారు. నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నారు. తాజాగా ఓ తాగునీటి ట్యాంకర్ ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. టీడీపీతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన vallabhaneni vamsi ఆ పార్టీ నుంచి విజయవాడ ఎంపీ అభ్యర్థిగా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి లగడపాటి రాజగోపాల్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో గన్నవరం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన వంశీ విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేసిన వంశీ వైసీపీ హవాలోనూ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత టీడీపీకి దూరమై వైసీపీకి దగ్గరయ్యారు. ఈ క్రమంలో చంద్రబాబుతో పాటు ఆయన కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేశాడన్న ఆరోపణలు వంశీపై ఉన్నాయి. దీంతో టీడీపీకి ఆయన బద్ద శత్రువుగా మారారు. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగి టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు చేతిలో ఓటమి పాలయ్యారు. భారీగా కేసులు నమోదు కావడంతో అరెస్టుకు భయపడే vallabhaneni vamsi హైదరాబాద్ లో ఉన్నాడన్న ప్రచారం సాగింది. ఈ క్రమంలో ఫిబ్రవరి పదహారున ఏపీ పోలీసులు హైదరాబాద్ లో ఆయన్ను అరెస్ట్ చేశారు. అనంతరం నూట నలభై రోజుల పాటు వంశీ జైలు జీవితం గడిపారు. ఆ సమయంలోనే ఆయన తీవ్ర అనారోగ్యానికి గురై గుర్తుపట్టలేనంతగా మారిపోయారు వంశీ. చికిత్స అనంతరం ఇప్పుడు పూర్తిగా కోలుకున్నట్లుగా సన్నిహితులు చెప్తూ ఉన్నారు. దీంతో మళ్లీ పొలిటికల్ గా యాక్టీవ్ అయినట్లుగా సమాచారం. అయితే జైలు నుంచి విడుదలైన నాటి నుంచి ఒక్కసారి కూడా ఆయన ఎక్కడా ఎలాంటి మీడియా సమావేశం నిర్వహించలేదు. తన అరెస్టు తదితర పరిణామాలపై స్పందించలేదు కూడా.